హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. చాలామంది చాలా రకాలుగా లక్ష్మీదేవి అనుగ్రహం గురించి పరితపిస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా ఫలితం అనేది రాణించలేదు. కానీ ఈ కొండ విద్యలు, శాబరి విద్యల్లో లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి 11 శుక్రవారాలు మంత్రంతో పని లేకుండా కేవలం తంత్ర విధానంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎంత కష్టపడినా ఫలితం లేని వారికి ఈ విద్య బాగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వ్యాపారం బాగా కలిసి వచ్చి అతి తొందర కాలంలోనే భూములు కొనడం జరుగుతుంది. భోగభాగ్యాలు అనుభవిస్తారు. ఈ విద్యా విధానం గురువులు అనుభవపూర్వకంగా ఈ వీడియోల రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఇది చాలా గోప్యమైనటువంటి విద్యా విధానం కాబట్టి అందరూ తప్పక ఆచరించి ఫలితం అనేది పొందవచ్చు. ముందుగా దంపతులు ఇద్దరు తెల్లటి ఆవును కానీ కపిల ఆవును కానీ 11 శుక్రవారాలు ఈ తంత్రం చేయాలి. గోవు మూత్రం కానీ ఆవు పేడతో కానీ ఇల్లు శుభ్రం చేయాలి. ఈ మధ్యకాలంలో అందరికీ బిల్డింగులు ఉన్నవి కాబట్టి గోవు మూత్రంతో ఇల్లు శుద్ధి చేసుకుని ఆవు పేడతో కల్లాపు చల్లాలి. ఒకవేళ ఇంటిలో గోవు పేడతో అలికితే ఇంకా మంచిది. లక్ష్మీదేవి ఫోటో దగ్గర కలసం పెట్టి ఇంకొక ఇత్తడి చెంబులో నీళ్లు పోసుకుని కొబ్బరికాయ, వడపప్పు, శనగపప్పు, తేనె, అరటి పండ్లు, పప్పు అన్నము నైవేద్యం సిద్ధం చేసుకోవాలి. 11 శుక్రవారాలు వ్రతం ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాలి. ముందుగా గోమాతకి పసుపు కుంకుమ బొట్టు పెట్టి 2 గుప్పిళ్ళ తడిపిన బియ్యాన్ని కొద్దిగా నీరు వేసి నానబెట్టుకుని 9 లేదా 11 అరటిపళ్ళు గోవుకి తినిపించాలి. ఇంటిలోకి తిరిగి వచ్చిన తర్వాత దంపతులు లక్ష్మీదేవి ఫోటో దగ్గర పూజ చేయాలి. గోవుకి నైవేద్యం పెట్టిన తర్వాత ముందుగా నైవేద్యం సిద్ధం చేసుకున్నటువంటి దంపతులు తమ మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని లక్ష్మీదేవి ఫోటో ఎదురుగా చెప్పుకుని ధూప దీప నైవేద్యాలు సమర్పించి ఆవునేతితో దీపం పెట్టాలి. మగవారు తెల్లటి వస్త్రం కట్టుకోవాలి, ఆడవారు ఖచ్చితంగా చీర కట్టుకోవాలి. ఈ నియమాలను పాటిస్తూ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. వడపప్పు, అరటి పండ్లు పూజ ముగిసిన తర్వాత ఇద్దరు ముత్తైదులకి, ఇద్దరు పేరంటాలకి భోజనం పెట్టి, తాంబూలం పెట్టి, జాకెట్ ముక్క పెట్టి, భార్యాభర్తలు ఇద్దరు, భర్త ముత్తైదువులు ఆశీర్వాదం తీసుకోకూడదు. ఆడవారు పేరంటాల ఆశీర్వాదం తీసుకుని 11 శుక్రవారాలు బ్రహ్మచర్యంతో చేయాలి. పేరంటాల ఆశీర్వాదం ఆడవారు తీసుకున్న తర్వాత భర్త మిగిలినటువంటి ఆ లక్ష్మీదేవి ఫోటో దగ్గర మిగిలినటువంటి కొన్ని అరటిపళ్ళు ఆవుకు తినిపించాలి. ముఖ్యమైన విషయం, 11 శుక్రవారాలు చేసేటప్పుడు ఆడవారికి నెలలో వచ్చే ఆటంకాలు ఉంటాయి కొంతమందికి. ఆ ఆటంకాలు ఏమీ కూడా స్త్రీలకు వర్తించవు. ఎందుకంటే ఇది శాబరీ విద్య కాబట్టి ఒక శుక్రవారం తప్పుకున్న మిగతా శుక్రవారాలు కలుపుకోవచ్చు. ఎందుకంటే ఈ ముఖ్యమైన విషయం, ఆడవారికి ఏ విధమైనటువంటి తెలిసి కానీ చెయ్యరు కాబట్టి వాళ్ళకి అనుకోకుండా ఆటంకం అనేది వస్తుంది. ఇక ఇది ప్రకృతి ధర్మం కాబట్టి ఆటంకం అనేది ఉండదు. మిగతా వారాలు కలుపుకొని క్రమక్రమంగా 11 శుక్రవారాలు పూర్తి చేస్తే వ్యాపారంలో విపరీతంగా ధనం కలిసి వచ్చి భూములు కొంటారు. ఈ విధానం చేసేటప్పుడు, ఈ పద్ధతిని పాటించేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా భూశయనం పాటించాలి. ఈ విధానం భార్యాభర్తలు కలిపి చేసుకుంటే గనక త్వరలో ధనవంతులు అవుతారు. మిగతా బ్రహ్మచారులు చేస్తే గనుక 6 నెలలు పడుతుంది. ఇది అనుభవపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలకైనా భార్యాభర్తలు కానీ, కోర్టు వ్యవహారాలకు కానీ, మిగతా విషయాలకి వాట్సాప్ రూపంలో సంప్రదించవచ్చు. మా వాట్సాప్ నంబర్ 9885793015కి కేవలం మీకున్నటువంటి సమస్యలు వాట్సాప్ రూపంలో మాత్రమే సమాధానం చెప్పడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.